ఏమ్మా, ఏమ్మా? పుడతా ఉందా?
మాట్లాడిచ్చా. ఎట్లున్నారు? ఏం పంటలు పెట్టినారు?
ఏం పంటలు పెట్టినారు? బాగున్నారా?
చాన్నాళ్ళయ్యా వీడియోలోకి వచ్చి.
బాగున్నారమ్మా? పన్నా?
నా మును మెనుగైపోయి వీడియో తీసుకోని ఉంటే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇదంతా ఉంది ఇంకా కోసేది. మా కల్లా అయితే కూలోళ్ళతో చాలా కష్టంగా ఉంది. మా కల్లా అయితే కూలోళ్ళు చిక్కరు. ఇంకా ఇదంతా ఉంది, ఇంకా పైనంతా ఉంది, ఇదంతా ఉంది. సూర్యుని వెలుతురుకైతే కనపడదు. మా కల్లా అయితే కూలి 350 ఇచ్చినా కూలోళ్ళు అయితే చిక్కుతా ఉండదు. మా పల్లెటూరుల బాధలు ఇలా ఉంటాయి మా ఊరికల్లా. మీకల్లా ఇంతేనా? కామెంట్ చేయండి. అలాగే మా రైతుల కష్టాలను తెలుసుకోండి. ఎత్తుకొని పోయి పోయేసా బాబా. వాన వస్తే అంతా మలక పడేస్తుంది. వానకైతే వాన పడకనే అయితే కోయల్లా. వాన పడితే చాలా కష్టము, రాగిన్ను మొలకైతే వచ్చేస్తుంది. అది ఎలా పొచ్చిగానే ఉంది.
అది మళ్ళా చిగురు వచ్చింది, వాన వచ్చింది. లేదా నేను మూట కాలే ఇంకా. అది అయిపో మూట.
ఆ పక్క ఉంది సుడిగా. సుడిగా
బాబా దోకనే ఉండింటే గనా గురు గురు తోట అయిపోప్ప కదా.
యావుదా?
ఇదే.
దొరికే ఉండలే.
చూడే ఆటికి ఇంకా ఏమో.
కాదు, దీంట్లో.
ఎగో దాంట్లో.
అదే దోకేసినాము. ఇదంతా ఇక్కడంతా పెరికేయండి పెద్ద పెద్ద ఇక్కడే పైగుడ్డాలు రెండే.
ఎవరి తోటలోనూ లేదప్ప గురుగా. ఓకే ఫ్రెండ్స్, ఇది మా బాధలు, మా పల్లెటూరుల బాధలు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్.